వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. అర్జున ఉవాచ నష్టమోహస్మృతిర్లబ్ధా త్వత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహః కరిష్యే వచనం తవ. ముందర శ్లోకంలో భగవానుడు నేను చెప్పిందంతా నీకు అర్థమైందా, సరిగ్గా విన్నావా, ఏమాత్రము దృష్టి విక్షేపం కానీ ఏమాత్రము అటు ఇటు చంచలమైన మనస్సుతో కానీ కాకుండా శ్రద్ధగా అన్నీ విన్నావా అని అడిగినప్పుడు అర్జునుడు చెప్తున్నాడు, ఓ కృష్ణ, మీ అనుగ్రహం వలన నా అజ్ఞానం అంతా నశించింది, జ్ఞానం కలిగింది, నాకున్నటువంటి సంశయాలన్నీ తొలగిపోయాయి, ఇంకా మీ ఆజ్ఞ నెరవేరుస్తాను అని చెప్పాడు. అంటే ఇక్కడ శ్రీకృష్ణుడు నీ అజ్ఞానం నశించిందా అని ప్రశ్నించినప్పుడు అర్జునుడు అందుకోసం చక్కని సమాధానం చెప్పాడు. నా అజ్ఞానము మోహము అంతరించింది అని అతడు స్పష్టంగా చెప్పాడు. అర్జునుడు దేహభ్రాంతితో ఉన్నవాడే కర్తవ్యకర్తవ్యాలను మర్చిపోయి కేవలము తనకి చేయవలసినటువంటి పని యందు ఆసక్తి లేకుండా ఉన్నటువంటి ఆ సమయంలో శ్రీకృష్ణుడు అతనికి యథార్థ తత్వాన్ని తెలియజేశాడు. రోగికి ఔషధం వేసిన తర్వాత ఏ రకంగా అయితే ఔషధం గొప్పదైతే ఆ వైద్యుడి యొక్క గొప్పతనం తెలుస్తుందో, ఇంకా రోగం ఎంత తీవ్రమైనప్పటికీ అద్భుతమైనటువంటి సరి అయినటువంటి ఔషధాన్ని చక్కటి వైద్యుడు, మంచి అనుభవం ఉన్నటువంటి వైద్యుడు ఇచ్చినప్పుడు ఏ రకంగా తగ్గిపోతుందో, గీతామృతాన్ని తాగినటువంటి అర్జునుడికి కూడా మోహం అంతరించిపోయింది. అజ్ఞానం అనేటువంటి ఒక రకమైనటువంటి చీకటి తొలగిపోయింది. ఈ విషయాన్ని నష్టమోహ అనే వాక్యంతో అర్జునుడు తానే చెప్పాడు. ఔషధానికి సజ్జ ఫలితం వచ్చింది. ఎవరైతే బోధిస్తారో ఆ బోధించినటువంటి వాని యొక్క తక్షణ ఫలితాన్ని సాధించడం అనేటువంటిది బోధకుని యొక్క బోధ యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. అంటే ఆ చెప్పినటువంటి వ్యక్తి యొక్క గొప్పతనం తెలుస్తుంది. కనుక శ్రీకృష్ణ పరమాత్మ ఎంతటి శక్తిశాలు, గీతాజ్ఞానం ఎంత గొప్పదో ఇక్కడ తెలుస్తుంది. ఆధ్యాత్మ జ్ఞానము అనుభవ విద్య, అది వాచా జ్ఞానంతో పూర్తి అవ్వదు. ప్రతి వారు దాన్ని ఆచరణలో పెట్టినప్పుడు, అనుభవంలో చూసుకున్నప్పుడు మాత్రమే తెలుస్తుంది. శాస్త్రాల్లో చెప్పినది మహాత్ములు ఋషులు కూడా వాళ్ళు విషయాన్ని చెప్తారు. కానీ అర్జునుడు శ్రీకృష్ణుని బోధని సిద్ధాంతం తన యొక్క ఉపాధి అందు పరీక్షించుకుని చూశాడు. కనుక సిద్ధాంతం సరి అయింది అని వెంటనే అతనికి అనిపించింది. ఆ విషయాన్నే, ఆ సత్యాన్ని ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నాడు. కనుక ఓ జనులారా, మందు తిని చూచి తక్షణ ఫలితం కలిగింది కాబట్టి ఓ సంసార వ్యాధి పీడితులారా, మీరందరూ కూడా నిరాటంకంగా నిస్సంకోచంగా దీన్ని సేవించండి, నాకులాగా మీకు కూడా భవరోగం శమిస్తుంది అని అతను చెప్పాడు. అంటే అర్జునుడికి కలిగినటువంటి ఆ బాధలోంచి బయటకు రావడానికి ఈ శ్రీకృష్ణుని యొక్క ఉపదేశం ఎలా ఉపయోగపడిందో చెప్తున్నారు. ఇదే విషయాన్ని శంకరాచార్యుల వారు కూడా చెప్తూ ఆత్మాతు సతతం ప్రాప్తో హ్యప్రాప్త పదవిద్యయ తన్నాసే ప్రాప్తవద్భాతి స్వకంఠాభరణం యథ. అంటే ఆత్మ ఎప్పుడూ కూడా పొందబడే ఉంటుంది, పొందబడినట్లు అవిద్య చేత కనిపిస్తూ ఉంటుంది. ఆ అవిద్య తొలగిపోయినప్పుడు మరిచిపోయినటువంటి స్వకంఠాభరణాన్ని తిరిగి పొందినట్లుగా కనిపిస్తూ ఉంటుంది అని శంకర భగవత్పాదులు చెప్పినట్లుగా తన భక్తులకి సంసారంలో ఉండే సంసారం నుంచి చ్యుతులు కాకుండా తప్పించేవాడు కనుక శ్రీకృష్ణుడికి అచ్యుత అనే పేరు వచ్చింది. ఈ పదం ఇక్కడ చాలా సమయోచితంగా ఉంది. ఎందుకంటే తన భక్తుడైనటువంటి అర్జునుని సంసార కోపంలోంచి జారిపోకుండా భగవంతుడు రక్షించి తన అచ్యుత నామాన్ని సార్థకం చేసుకున్నాడు. కనుక అర్జునుడు చ్యుతుడు కాలేదు అనుటకు గుర్తు ఈ శ్లోకము. అలాగే గత సందేహ అని చెప్పడంలో అజ్ఞాన కాలంలో అనేకమైనటువంటి సందేహాలు మనిషిని పీడిస్తూ ఉంటాయి. కానీ ఆత్మతత్వము యొక్క జగత్ స్థితి యొక్క ప్రత్యక్ష అనుభూతి కలిగినప్పుడు అటువంటి సంశయాలకి తావే ఉండదు. జై గురుదత్త.